హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Tejash collections. Summer వస్తే చాలండి, ప్రతి ఒక్కరు కూడాను ఆవకాయలు అనేవి వెరైటీ వెరైటీ ఆవకాయలు అనేవి పెడుతూ ఉంటారు. అయితే నేను కూడా ఈ ఏడాది బెల్లం ఆవకాయ అనేది పెట్టానండి. వీటికి కలెక్టర్ కాయలు అనేవి దొరుకుతాయండి. అవి కొంచెం తీయగా ఉంటాయి, పులుపు అనేది తక్కువగా ఉంటుంది. అటువంటి కాయలతో మాత్రమే బెల్లం ఆవకాయలు అనేవి పెట్టుకోవాలి. అయితే ఫస్ట్ ఏంటంటే ఎప్పుడైనా పికిల్స్ పెట్టేటప్పుడు రెండు టిప్స్ అనేవి ఉంటాయండి. ఫస్ట్ వాటర్ అనేది తగలకుండా ఉంటే ఎన్ని రోజులైనా కూడా ఆవకాయ అనేది నిల్వ ఉంటుంది. అలాగే చేతులు పెట్టకుండా ఉంటే చాలు. ఈ రెండు టిప్స్ వల్ల ఏంటంటే ఆవకాయ అనేది సంవత్సరం అంతా కూడా నిలవ ఉంటుంది. ఫస్ట్ ఈ కలెక్టర్ కాయలను చక్కగా వాష్ చేసేసుకోవాలండి. వాష్ చేసుకున్నాక ఒక పొడి క్లాత్ తీసుకొని చక్కగా ముక్కలను అన్నిటినీ కూడా తుడిచేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ముక్కలు చూసారు కదండి, కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఏ ఆవకాయ అయినా చేసుకుంటే కొలతలు అనేవి కంపల్సరీ ఉండాలండి. అలా ఉంటేనే ఆవకాయ అనేది టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ బెల్లం ఆవకాయ అనేది ఎవరైనా సింపుల్గా చేసేసుకోవచ్చు. దీనికి కొలతలు ఏంటంటే మనం ఏ కప్పుతో అయితే మెజర్ తీసుకుంటున్నామో ఆ కప్పుతో 8 కప్పుల మామిడికాయ ముక్కలు తీసుకుంటే ఉప్పు 1 కప్పు, అలాగే కారం 1 కప్, ఆయిల్ 1 కప్, తరువాత ఆవాల పిండి 1 కప్ అనేది యాడ్ చేసుకోవాలి. అయితే నాకు మొత్తము ఇందులో మామిడికాయ ముక్కలు 7 కప్సే వచ్చాయి కాబట్టి అన్నీ కొంచెం తక్కువ మీద నేను యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు 1 కప్పు, అలాగే ఇది ఆవాలు, అలాగే కొంచెం ఒక 2 స్పూన్ల మెంతులు కలిపి వేయించుకుని ఫ్రై చేసి పెట్టుకున్న పౌడరు అది కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కారం యాడ్ చేసుకుంటున్నాను. బెల్లం మాత్రం అన్నీ 1 కప్పు వేసుకున్నా కూడాను బెల్లం మాత్రం 2.5 కప్స్ అనేవి కంపల్సరీ వేసుకోవాలి. ఇంకా మీరు ఒకవేళ స్వీట్నెస్ ఎక్కువ కావాలి అనుకుంటే మాత్రం మరి కొంచెం యాడ్ చేసుకోవచ్చు, లేదు కొంచెం తక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా తగ్గించేసుకోవచ్చు. మెజర్ అయితే ఇదే విధంగా ఉంటుందండి. అలాగే ఆయిల్ కూడా 1 కప్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ చక్కగా వేసుకున్నాక చేత్తో మంచిగా కలుపుకోవాలండి. ఏ గరిటెలు పెట్టుకుంటే బాగా కలవదు కాబట్టి చేత్తో కలిపేసుకొని ప్రతి ముక్కకు కూడా మనం వేసిన కారాలు ఉప్పు అంతా కూడా పట్టేటట్టు చక్కగా కింద నుంచి పైకి కలుపుకోవాలి. ఇలా చేత్తో కలుపుకోవడం వల్ల ఏంటంటే ప్రతి ముక్కకు కూడా కారం అనేది చక్కగా పడుతుంది. బెల్లం కారం అన్నీ పట్టి ముక్క అనేది చక్కగా ఊరటానికి టైం దొరుకుతుంది. చూసారు కదా, మసాలాలన్నీ కూడా చక్కగా కలిసి ముక్కకు అనేవి పట్టుకున్నాయి.
ఇలా మొత్తం కలిపేసినాక ఒక 2 రోజులు దీనిపై ఒక క్లాత్ కట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకోవడం వల్ల దీంట్లో ఉండే బెల్లం అంతా కరిగి ఆ వాటర్ అనేది వస్తుందండి. సాల్ట్ కూడా కరిగి వాటర్ వస్తుంది. మొత్తం ముక్క అంతా కూడా లిక్విడ్ లాగా బెల్లం అనేది తయారవుతుంది. చూసారు కదండి, బెల్లం అంతా కరిగి 2 రోజుల తర్వాత ఈ విధంగా ఊరగాయ అనేది రెడీ అయిపోయింది. ఇది ఇప్పుడు మనము ఒక 1 వీక్ నుంచి 10 డేస్ వరకు చక్కగా దీనికి ఒక క్లాత్ కట్టేసి ఎండలో పెట్టుకోవాలండి. 7 to 10 days పెట్టుకుంటే ఇది కొంచెం పల్చగా ఉంటుందండి లిక్విడ్. ఇలా ఎండలో పెట్టుకోవడం వల్ల రోజు రోజుకి కొంచెం థిక్గా మారుతుంది. ఏమైనా వాటర్ కానీ ఏమైనా తగిలినా కూడా మనకి ఈ ఎండలో పెట్టడం వల్ల తొందరగా పాడవకుండా ఉంటుంది.
చూసారు కదండి.
ఇది చాలా ఈజీగా ఉంటుంది తయారు చేయటం కూడాను. perfect ready అయిపోయిందండి బెల్లం ఆవకాయ అనేది. ఇది కొంచెం తీయ తీయగా అలాగే కారం కారంగా ఉంటుందండి. తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.